నమస్తే అన్న, అందరికీ నమస్కారం. అక్కడికి ఎవరైనా అమ్మాయిలు వెళితే తిరిగి రారని చెప్పేసి, అలాగే అక్కడ ఎంతోమంది అమ్మాయిలను చంపి అత్యాచారాలు చేశారని చెప్పేసి తాజాగా అయితే సంచలన విషయాలు బయటికి వస్తూ ఉన్నాయి. వివరాల్లోకి వెళితే కర్ణాటకలోని ధర్మస్థల కేసులో ఉలిక్కిపడే విషయాలు వెలుగులోకి వస్తూ ఉన్నాయి. ఆ పుణ్యక్షేత్రం సందర్శనకు వెళ్ళిన ఏ అమ్మాయి మళ్ళీ తిరిగి రాలేదనే అక్కడి పరిస్థితులు ఉన్నట్లు బీబీసీ గ్రౌండ్ రిపోర్టులో తెలిపింది. స్థానిక మహిళలు మొదలుకొని ఎంతోమంది యువతులు ధర్మస్థలాలో అత్యాచారాలకు గురయ్యారు. తర్వాత వారిని హత్య చేసి పూడ్చివేసినట్లు మాజీ పారిశుద్ధ్య కార్మికుడి ఫిర్యాదుతో దర్యాప్తు ముమ్మరంగా సాగుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ప్రస్తుతం మనం చూసుకుంటే కొన్ని మృతదేహాలకు సంబంధించిన ఎముకలు అలాగే అస్థిపంజరాలు ఏవైతే ఉన్నాయో వాటిని సిట్ బృందం అయితే స్వాధీనం చేసుకోవడం జరిగింది. వాటిని ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపించిన తర్వాత రిపోర్ట్లు వచ్చిన తర్వాత మరిన్ని విషయాలు తెలిసే అవకాశం ఉంది. ప్రస్తుతం అక్కడ వానలు వర్షాలు బాగా పడుతూ ఉండడంతో అయితే అక్కడ తవ్వకాలు జరపాలంటే ఇబ్బందిగా ఉందని చెప్పేసి మొత్తంగా అక్కడ పూర్తిగా దర్యాప్తు చేసిన తర్వాత వాళ్ళు రిపోర్టు ఇవ్వనున్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.